అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా అంటే సూపర్ 6 హామీల్లో కీలకమైన హామీ ఉచిత బస్సు. దాన్ని స్త్రీ శక్తి పేరుతో మొన్న ఒక 12 రోజుల కిందట ఆగస్టు 15వ తేదీని ప్రారంభించారు. ఇది జనంలోకి విపరీతంగా వెళ్ళింది, మాసులోకి బాగా వెళ్ళింది. దీన్ని మహిళలు కూడా బాగా వినియోగించుకుంటున్నారు. అందుకు ఇప్పుడు ప్రభుత్వం అక్కడక్కడ స్త్రీ శక్తి విజయోత్సవ ర్యాలీలు నిర్వహించడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఎందుకంటే కొన్ని జిల్లాల్లో 10 లక్షలకు పైగా మహిళలు తిరిగారు. అంటే మేబీ మహిళల సంఖ్య 10 లక్షలు ఉండకపోవచ్చు, ఒక 3 లక్షల మంది మహిళలే 3 ట్రిప్పులు వేశారనుకోండి 10 లక్షలు అయిపోద్ది కదా. సో ఇక్కడ నెంబర్ ఆఫ్ పీపుల్ ఇంపార్టెంట్ కాదు, నెంబర్ ఆఫ్ ట్రిప్స్ ఇంపార్టెంట్ అనమాట. సో దాని ప్రకారం చూస్తే ఇక్కడ ఈ 12 రోజుల్లో మనకు వచ్చిన లెక్క ప్రకారం మొత్తం మీద 2,05,00,000 మంది ప్యాసింజర్స్, ఉమెన్ ప్యాసింజర్స్ 2,05,00,000 మంది ఇప్పటి వరకు ట్రావెల్ చేశారు. దీనిలో ఎక్కువగా జోన్ 1 సుమారుగా 40 లక్షల మంది, జోన్ 2 51 లక్షల మంది, సారీ జోన్ 1 ఏమో 38 లక్షల మంది, జోన్ 2 51 లక్షల మంది, జోన్ 3 48 లక్షల మంది, జోన్ 5 55 లక్షల మంది ఇలా ట్రావెల్ చేసినట్టు చెప్తున్నారు. సో ఓవరాల్గా 2,10,00,000 వరకు ట్రావెల్ చేశారంట. ఇప్పటి వరకు ప్రభుత్వం సబ్సిడీ రూపంలో ఖర్చు చేసింది 80 కోట్ల రూపాయలు. అందులో యావరేజ్గా రోజుకి 7 కోట్ల నుంచి 7.5 కోట్ల వరకు ఖర్చు అవుతోంది. ఈ మహిళల ఉచిత బస్సు ప్రయాణానికి ప్రభుత్వం ఖర్చు చేస్తున్న సొమ్ము రోజుకి 7 నుంచి 7.5 కోట్లు. సగటున రోజుకి 20 నుంచి 22 లక్షల మంది వరకు ట్రావెల్ చేస్తున్నట్టుగా లెక్కలు చెప్తున్నాయన్నమాట. సో ఓవరాల్గా ఈ స్కీమ్ బాగా జనంలోకి విస్తృతంగా వెళ్ళడంతో మహిళలు దీన్ని అంటే ఎక్కువగా అవసరం మేరకే వాడుతున్నారు అనేది ప్రభుత్వం చెప్తున్న లెక్క. సాధారణంగా ఇతర రాష్ట్రాలతో పోలిస్తే మన రాష్ట్రంలో మాత్రం అవసరం మేరకే వాడుతున్నారు. సో వస్తున్న వాళ్ళలో 90% మందికి కేవలం అంటే అవసరమే, అనవసరంగా ఎవరు కూడా వాడట్లేదు అని వాళ్ళు చెప్తున్నారు లెక్క. దీనిలో ఒక రేషియో కూడా వాళ్ళు చెప్తున్నది ఏంటంటే యావరేజ్గా ఒక పల్లె వెలుగు బస్సులో అంటే స్త్రీ శక్తికి ఎలిజిబుల్ ఉన్న బస్సులో మహిళలు 65 మంది ఎక్కితే పురుషులు 35 మంది ఎక్కుతున్నారంట. సో ఓవరాల్గా ఒక రేషియో ప్రకారం సో అంటే పెద్దగా ఇబ్బంది లేదు, ఈ స్కీమ్ వలన పురుషులకు కూడా ఇబ్బంది లేదు, వాళ్ళకి సఫిషియెంట్గానే ఉంటుంది అనేది ప్రభుత్వం వేసుకుంటున్న లెక్క. సో ఓవరాల్గా ఇతర రాష్ట్రాల్లో అంత పాజిటివ్ రాలేదు, పైగా సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోల్స్, అనవసరంగా కూడా మహిళలు తిరుగుతున్నారు అనే పేరు, అపవాదు. సో ఈ పథకం అమలు చేయడం అవసరమా అని జనంలోనే, సాధారణ జనంలోనే చర్చ. ఈ పథకం అమలు చేసేంత వరకు ఎవ్వరికీ పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. అటువంటిది ఎలాగ హామీ ఇచ్చాం కదా, సూపర్ 6లో ఒకటిగా హామీ ఇచ్చాం కాబట్టి ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయడం, దాన్ని విస్తృతంగా జనంలోకి తీసుకువెళ్ళడం, రాష్ట్రంలో ఏ మూల నుంచి ఏ మూలకైనా జస్ట్ ఆధార్ కార్డు ఉంటే చాలు అని చెప్పడంతో మ్యాక్సిమం విజయవాడ నుంచి తిరుపతి వెళ్తున్న వాళ్ళు, విశాఖపట్నం నుంచి విజయవాడ వస్తున్న వాళ్ళు, సో విశాఖపట్నం నుంచి కడప ఇటువంటి జర్నీలు చేస్తున్న వాళ్ళు, అలాగే రాజమండ్రి నుంచి శ్రీకాకుళం, ఇచ్చాపురం లాంటివి వెళ్తున్న వాళ్ళు, ఇలా ఎక్కువ మంది ఉన్నారనమాట. అంటే లాంగ్ జర్నీస్ కూడా చేస్తున్నారు. దానివలన చాలా వరకు సేవ్ అవుతుంది. విజయవాడ నుంచి కనిగిరి ఎక్స్ప్రెస్ బస్సులు రోజుకి 5 సర్వీసులు ఉంటాయి. విజయవాడ టు కనిగిరి టికెట్ సుమారుగా ఎక్స్ప్రెస్ సర్వీసులో 285 రూపాయలు, 300 రూపాయలు ఉంటుంది. అలా ఒక కుటుంబంలో ముగ్గురు మహిళలు వెళ్ళి కనిగిరి వెళ్ళి మళ్ళీ రిటర్న్ రావడానికి ఒక్కొక్కరికి 1000 రూపాయలు, సారీ ఒక్కొక్కరికి 600 అవుద్ది. సో 1800 ఖర్చు అవుద్ది. ఆ రోజు వాళ్ళు వెళ్ళి రావడానికి 1800 వాళ్ళకి సేవ్ అయినట్టేగా. అలా రోజుకి సగటున 20 లక్షల మంది మహిళలకు సేవ్ అవుతుంది, అమౌంట్ సేవ్ అవుతుంది. కాబట్టి ఈ లెక్కలు ప్రభుత్వం ఆ మహిళలకు వివరించడంలో సక్సెస్ అవుతుంది. ఇదిగో అమ్మ, మీరు ఇంత ట్రావెల్ చేశారు, దీని నిమిత్తం మీరు ఇంత పే చేయాలి, కానీ మీకు ప్రభుత్వం ఇంత సబ్సిడీ ఇచ్చింది, సో మీ ఫేర్ జీరో అని వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పడంతో వాళ్ళు కూడా కన్విన్స్ అవుతున్నారనమాట. సో అంటే అందుకే ఈ ప్రభుత్వం ఊహించిన దానికంటే, ప్రభుత్వం అనుకున్న దానికంటే ఈ పథకం మీద కొంత పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయి. అందుకే కొన్ని నియోజకవర్గాల్లో అక్కడక్కడ అర్బన్ ఏరియాస్లో దీని మీద విజయోత్సవ ర్యాలీలు నిర్వహించడానికి సన్నాహాలు చేస్తోంది ప్రభుత్వం. రేపు కొన్ని ప్రాంతాల్లో జరగబోతున్నాయి మహిళలతో విజయోత్సవ ర్యాలీలు అంట. ఏదో ఒకటి మొత్తానికి ఒక స్కీమ్ తీసుకొచ్చారు, దాన్ని కొంత సక్సెస్ చేశారు కాబట్టి కొంతవరకు పర్లే. అక్కడక్కడ ట్రోల్స్ వస్తున్నాయి, అక్కడక్కడ పని లేకుండానే తిరుగుతున్నారనే వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి, కానీ కొంత బెటర్ అనమాట. Thank you.